చేస్తా ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి సంక్షేమంతో పాటు అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని జిఎస్టీని కూడా పెంచుకుంటే, రాష్ట్రాన్ని కూడా వృద్ధి రేట్లు పెంచుకుంటే ఈరోజు భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రెండవ మూడవ స్థానంలో వచ్చింది. ఈరోజు మనకు కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మన అభివృద్ధి కూడా కనపడతా ఉంది. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ఐదు సంవత్సరాలు బద్దునిద్రపోయి గ్రామాలను గాలికి వదిలేసి, పంచాయతీరాజ్ వ్యవస్థను గాలికి వదిలేసి ఎక్కడ కూడా కేవలం బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అని చెప్పారు. బటన్ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనాయో కూడా అర్థం చేసుకోవాలి. అక్కడనేమో మద్యం నాటు మద్యాన్ని సప్లై చేసి, మద్యము దుకాణాలు పెంచి, మద్యం రేట్లు పెంచి, మద్యాన్ని ఆఖరికి కొదువకు పెట్టి, మద్యం వ్యాపారాన్ని తాకట్టు పెట్టి, ఆ తాకట్టులో భాగంగా కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజల మీద దుద్దినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు మద్యమే కాదు, ఇటు శాండ్ కాదు, ఇసుకను ఫ్రీ చేశాము. ఎక్కడ కావాలంటే కూడా ఇసుకను కేవలం ట్రాన్స్పోర్ట్ ఖర్చులతోనే ఇసుకను ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గ్రామాలలో సీసీ రోడ్లు గత తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వేయడం తప్ప ఏ ఒక్క రోడ్డు వేసిన పాపాన లేదు. ఈరోజు ఒక్క బనగానపల్లె మండలంలోనే దాదాపుగా నలభై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లన్నీ కూడా మొదలుపెట్టి కంప్లీట్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలలో తాండాలు సైతం రోడ్లలో ఎక్కడ కూడా మట్టి రోడ్డు లేకుండా చేయాలనే సంకల్పంతో ప్రపోజల్స్ కూడా చాలా మంది కూడా పంచాయతీరాజ్ ద్వారా చేయడం జరిగింది. ఈరోజు అభివృద్ధిని సంక్షేమాన్ని చేసుకుంటూ అదేవిధంగా ఏదైతే ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం మూడు వేల నాలుగు వేల రూపాయలు పింఛన్ చేయడం జరిగింది. ఈరోజు సంక్షేమంలో భాగంగా ఉచిత గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది.